Om Sairam. Welcome back to our channel Pavitra talks. మన వారాహ్యంకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మూడే మూడు నిమిషాలు విను తల్లి, నీకు రావాల్సింది 3 రోజుల్లో వచ్చి తీరుతుంది అని బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నా దగ్గర ఒకటి అడుగుతూ ఉన్నావు, అది నీకు రావాలి అని కోరుకుంటున్నావు, అది వస్తే ఎంతో బాగుంటుంది అని పరితపిస్తున్నావు. బాబా, నేను అడిగింది ఇస్తే నా గుండెల్లో పెట్టుకుంటాను, నేను కాపాడుకుంటాను అని నన్ను బ్రతిమాలుతున్నావు. సరే తల్లి, నువ్వు అడిగింది నీకు ఇస్తాను, కానీ అది నువ్వు ఎక్కడ దాచుకుంటావు? నీ గుండెల్లోనా, నీ మనసులోనా? కానీ అక్కడ నీకు స్థలం లేదా తల్లి? నీ మనసులో కావలసినంత చెత్త అనేది నింపుకుని ఉన్నావు. అది అంతా ఖాళీ చేస్తేనే కదా నేను ఇచ్చేది దాచుకుంటావు. నువ్వు వదలాల్సింది కొద్దిగా వదిలేసేయి, నీకు రావాల్సింది నీకు వెంటనే వస్తుంది. అర్థం కాలేదా? చెబుతాను విను. ఇప్పుడు నేను చెప్పే ఈ మూడింటిని వదిలేసి చూడు, నీకు రావాల్సింది నీ చేతిలో పడుతుంది. నీ అన్ని సమస్యలకు వెంటనే ముగింపు, తీర్పు అనేది ఉంటుంది. ఏంటి అంటే మర్చిపోవడం బిడ్డ. మంచిదో చెడ్డదో జరిగిపోయింది అని నువ్వు మర్చిపోవాలి. ఏది జరిగినట్టుగా ఉండి కొత్తదాన్ని వెతుక్కోవాలి. ఆ కొత్తది నిన్ను సంతోషం కలిగించేదిలా ఉండాలి. ఎన్నో విషయాలు మర్చిపోనందున ప్రశాంతత లేకుండా ఉన్నావు. జరిగిపోయిన విషయాలు తలుచుకుంటూ ఉన్నందువల్ల నువ్వు అంతా కూడా మనసు దిగులుగా, కోపంగా, పగ తీర్చుకోవాలి అనే కోపం, ఒప్పలేనితనం ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇవన్నీ నీకు ఉండకూడదు. ఇవన్నీ నీకు ఉండకూడదు అంటే నిన్న జరిగింది ఈరోజు మర్చిపోవడమే దీనికి తీర్పు. ఇప్పుడు జరుగుతున్న యథార్థ స్థితిని నువ్వు గమనించాలి. ఆ యథార్థంలో ఉన్న కష్టాన్ని నువ్వు తట్టుకోవాలి, సుఖాన్ని నువ్వు అనుభవించాలి. ఈ యొక్క పద్ధతిని నువ్వు నేర్చుకోవాలి. రెండవదిగా నీ మనసులో శుద్ధి చేసి నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోవాలి. నువ్వు వెళ్ళే దారిలో నీకు నచ్చినది జరిగినప్పుడు వాటిని ఎదుర్కోవాలి. దానిని విమర్శించి నీ మనసులో ఉన్నది ఏది అనుకుంటే అది బయటపడకూడదు. నీ దారిని మార్చుకొని ప్రయాణం చేయటం అలవాటు చేసుకో. ఏది జరిగినా సరే నీ మనసు చెడు నీ మనసులో తీసుకోవద్దు. పగ తీర్చుకోవాలి అని విమర్శించి నువ్వు మాట్లాడవద్దు. అలాంటివి మార్చుకోవాలి. నీ కోపం నిన్ను నిరూపించడానికి వితండవాదం మార్చుకోవాలి. అన్నిటినీ వదులుకో తల్లి. మూడవదిగా నీ మనసులో మార్చుకోవాల్సిందేంటో తెలుసా? జరిగిందే తలుచుకుంటూ ఉండి నీ మనసు భారమైపోయింది. నీ మనసు తెలివిగా తేలికగా ఉండాలి అంటే జరిగిపోయిన వాటిని నీ మనసులో నుంచి దూరంగా జరుపు. మనసుని వేరే దారికి మళ్లించు.
కొన్ని విషయాలను మార్చుకో, కొన్నింటిని నేర్చుకో. ఏదో ఒక రోజు అంతా సవ్యంగా అవుతుంది. పోతే పోని, ఇది జరిగితే పోని అంటే అనుకుంటూ ఉంటావు. అది జరిగిన తర్వాత అయ్యో ఎందుకు అలా జరిగింది అని దిగులు పడతావు. జరిగిందంతా నా మంచికే అనుకుంటే ఎలాంటి బాధ ఉండదు. నీ మనసుకి చోటు అనేది ఉంటుంది. ఆ కొత్త మార్పులు, ఆ కొత్త విషయాలు తప్పకుండా నీకు మంచిదిగా ఉంటాయి. ఈ మూడింటిని పాటించి నీ మనసుని పరిశుద్ధం చేసుకొని ప్రశాంతంగా ఉంచుకో. మర్చిపోవాల్సింది మర్చిపోయి వదలాల్సింది వదిలేస్తే నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది భద్రపరచుకోవటానికి నీ మనసు ఖాళీ చేసుకోవాలి. అవును బిడ్డ, ఇంతవరకు నీ జీవితంలో జరిగిందంతా బయటకు నెట్టేసి కొత్తగా జరిగే విషయాలను ఆహ్వానించు. అన్ని విషయాలపైన నీకు కావాల్సింది వస్తుంది. నాకు జరగాల్సింది నాకు జరుగుతుంది అనే అనుకూలమైన ఆలోచన పెంచుకో. జరగనివ్వు, నమ్ముతాను అనేది నీ వాక్కు. నమ్మకంతో ఉంటే తప్పకుండా జరుగుతుంది అనేది సాయి వాక్కు. కాబట్టి ప్రతిదాన్ని నమ్ము. నమ్మితే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు అండగా ఉండగా నీకు దేనికి భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.